ఒక ఫుల్ ఉల్లిపాయని సగం కట్ చేసి వాటిని పొడవు పొడవు ముక్కలుగా కట్ చేసేయాలి. మరీ పొడవు కాకుండా ఇలా సగం పొడవు అన్నమాట కట్ చేసుకొని అందులో లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క ఒక్కొక్క చిన్న చిన్న ముక్క దాల్చిన చెక్క వేసుకుంటే లవంగాలు, ఇలాచి ఒక రెండు మూడు అందాజాగా అలాగా లెక్క ప్రకారం ఏం కాదు, ఒక నలుగురు ఐదుగురు తినే బిర్యానీ అనమాట. వేసుకుని ఒక గుప్పెడు జీడిపప్పు, పచ్చిమిరపకాయలు వేసుకొని ఇలా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు ఒక స్పూను, మనం ఒక స్పూన్ అంత నిండుగా వేస్తాము, అంటే రెండున్నర రెండు స్పూన్లు పడుతుంది అనుకోండి. మనం ఎలాగైనా అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసేటప్పుడు ఎక్కువ వేస్తాము. ఇది ఒక రెండు స్పూన్లు అనుకోండి. బాస్మతి రైసు ఐదు గ్లాసులు, అంటే కుక్కర్ రైసు కప్పు చూపిస్తాను, దాంతో ఐదు గ్లాసుల రైస్కి క్వాంటిటీస్ చెప్తున్నాను. ఎవరైనా ఎంత చిన్నపిల్లలైనా సరే నేను చెప్పే విధానాన్ని ఫాలో అయిపోతే చాలా మంచి టేస్టీ బిర్యానీ చేసి పెట్టొచ్చు. సో ఉల్లిపాయ మీడియం సైజ్ ఒక ఫుల్ ఉల్లిపాయ, మీడియం సైజు ఉల్లిపాయ హాఫ్, గుప్పెడు జీడిపప్పు, రెండు పచ్చిమిరపకాయలు, రెండు రెండు మూడు లవంగాలు, రెండు మూడు ఇలాచీలు, యాలకులు, చిన్న దాల్చిన చెక్క ముక్క, ఇవన్నీ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక రెండు స్పూన్లు వేసి మాడకుండా దోరగా వేయించుకోవాలి. ఇలా దోరగా వేయించుకోవాలి, పచ్చివాసన పోయే వరకు వేయించాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయింది, కొంచెం దోరగా వేగాయి చూసారా. ఉల్లిపాయ ముక్కలు మాడనివ్వకుండా ఇలా చక్కగా దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో మనము మష్రూమ్స్ని కట్ ఎలా ఉడకబెట్టుకోవాలి, ఉడకబెట్టిన మష్రూమ్స్తో కూరలు రెసిపీస్ ఎలా చేసుకోవాలి, ముందు ప్రాసెస్ కోసం ఒక టిప్స్ అని టిప్స్ పెట్టి వీడియో షేర్ చేశాను. ఆ వీడియో వీడియో లింక్ నేను డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, కామెంట్ సెక్షన్లో కూడా ఇస్తాను, మీరు చూడండి. ఈ మష్రూమ్స్ని ఎప్పుడైనా సరే మనం ఏ రెసిపీస్ చేసుకోవాలన్నా, కూరలు కానీ బిర్యానీ కానీ ఏది చేసుకోవాలన్నా సరే ముందు ప్రాసెస్ అనేది ఒకటి ఉంటుంది, అది ఫాలో అయితేనే అది చేసుకోవాలి. అప్పుడే మష్రూమ్స్ చాలామందికి నచ్చవు, అది నీరు వాసనలాగా వస్తాయి. అవి రాకుండా ఉండాలంటే ఏం చేయాలో నేను ఆ వీడియోలో చెప్పాను, ఆ వీడియో లింక్ ఇస్తాను చూడండి. ఇలా ఉడకబెట్టుకొని బాయిల్ చేసుకుని పక్కన పెట్టుకున్న మష్రూమ్ ముక్కలు ఇవి. ఇప్పుడు ఇందులో మష్రూమ్ ముక్కలు వేసేసుకుంటున్నాం. ఈ మష్రూమ్ ముక్కలను కూడా కాసేపు వేగనివ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్టు మసాలాల్లో కాసేపు ఒక్క త్రీ మినిట్స్ వేయించుకోవాలి. ప్రతిదీ మీరు ఫాలో అవ్వండి, నేను చెప్పినట్టే టూ మినిట్స్ త్రీ మినిట్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉల్లిపాయ ముక్కలు అన్నీ నేను ఎలా చెప్పానో అలా చేసుకొని హండ్రెడ్ పర్సెంట్ చిన్నపిల్లలు కూడా ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టేయచ్చు అన్నట్టు అంత ఈజీగా చెప్పాను ఈ రెసిపీ.
మిరపకాయ కారం ఇవన్నీ పట్టాయి కదా. ఇప్పుడు ఇందులో ఇంకొన్ని ఇంగ్రీడియంట్స్ వేయాలి. ఒక ఐదు ఐదుగురు తినే బిర్యానీ కోసము ఈ క్వాంటిటీస్ కదా. ఇందులో ఇలాంటి స్పూన్తో అనుకోండి పావు స్పూను, హాఫ్ స్పూను పసుపు. నేను వెల్లుల్లిపాయ కారము కొట్టి పెట్టాను, ఆ కారం వేస్తున్నాను. ఇది ఒక మూడు స్పూన్లు వేస్తాం. మేము స్పైసీగా తింటాం కాబట్టి మూడు స్పూన్లు వేస్తున్నాం. స్పైసీ ఎక్కువ తినని వాళ్ళు ఒక స్పూన్ వేసుకోండి. మామూలు కారం అయినా పర్లేదు, వెల్లుల్లిపాయ కారం అయినా పర్లేదు. మసాలాలు కొట్టిన కారం అయితే మళ్ళీ మళ్ళీ కారం ఎక్కువైపోతుంది కాబట్టి చూసుకోండి. ఉప్పు వేసాను కదా, కారం వేసాను. ఇప్పుడు ఉప్పు. ఇప్పుడు ఐదు గ్లాసులు రైస్కి నేను నాలుగు గ్లాసులు ఉప్పు ఉప్పు వేస్తాను. అందుకని ఇందులో మూడు స్పూన్లు ఉప్పు వేస్తున్నా. మళ్ళీ రైస్ వండాలి కదా, అందులో ఉప్పు పడుతుంది. ఫుల్ వీడియో చూస్తేనే కరెక్ట్గా చేయగలరు మీరు, ఓకేనా? ఈ ఒకసారి కలియబెట్టుకోవాలి. మంటని సిమ్లోనే ఉంచండి, అప్పుడే కమ్మగా వస్తాయి కూరలు కానీ ఏమైనా. హై స్పీడ్లో పెట్టేటప్పుడు హై స్పీడ్లో పెట్టాలి. అసలు ఈ mushrooms biryani కర్రీ చాలా బాగుంటుంది, నేను చేస్తూ ఉంటాను. మీరు ఈ బిర్యానీ అయితే మర్చిపోకుండా ఇలా ట్రై చేయండి. ట్రై చేసిన వాళ్ళు తప్పకుండా కామెంట్ సెక్షన్లో ఎలా వచ్చిందో చెప్పండి. ట్రై చేసే ముందు ఎక్స్ప్లెనేషన్ నచ్చిందా, పర్ఫెక్ట్గా చేశానా చెప్పండి. మీరు ఎలా చేస్తారో కూడా చెప్పొచ్చు. కామెంట్స్ అయితే పెట్టండి. మీ కామెంట్స్ కోసం నేను చాలాసార్లు చూస్తూ ఉంటా, ఎవరైనా కామెంట్ పెట్టారా లేదా అని. కారం, ఉప్పు, పసుపు వేసాను కదా. ఇప్పుడు పెరుగు ఒక పెద్ద స్పూన్, ఈ స్పూన్ ఉంది కదా, ఇలాంటి స్పూన్తో మూడు స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు సిమ్లోనే ఉంచేసాము కదా, అలాగే ఈ కారం, ఉప్పు, పసుపు కొంచెం మగ్గాక ఇలా పెరుగు కూడా కొంచెం కలుపుకున్నాక ఒకటి ధనియాల పొడి కూడా కారం, పసుపు, ఉప్పు వేసినప్పుడు వేస్తాను, మర్చిపోయాను. ఇప్పుడు బిర్యానీకి కాబట్టి నేను రెండు రెండు రెండున్నర స్పూన్లు ధనియాల పొడి వేస్తాను. ఈ స్పూన్తో నేను చిన్న స్పూనే కదా, మూడు స్పూన్లు వేసాను. ఈ మసాలాలు, ధనియాల పొడి ఇవన్నీ మంచిగా మగ్గేలాగా ఇలా కలిపేసుకొని మూత పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా కలిపేసుకొని కొంచెం సేపు మగ్గనివ్వాలి. ఇలా ఒక మూడు నాలుగు నిమిషాలు మసాలాలో మగ్గనిచ్చాక నేను ఒక గ్లాస్ నీళ్ళు వేసుకుంటున్నా. మష్రూమ్స్ ఎప్పుడైనా నీరు స్మెల్ రాకుండా ఉండాలని ఉడకబెట్టాను కాబట్టి ఈ నీళ్ళల్లో మసాలాలో మష్రూమ్స్కి బాగా పట్టి మష్రూమ్ ముక్కలు తింటుంటే నచ్చుతాయి అన్నమాట. అందుకని ఇలాగా కాసేపు మగ్గాక నీళ్ళు వేయాలి. ఈ గ్లాస్ చూసారు కదా, మనకి రైస్ కుక్కర్ గ్లాస్, దీంతో ఐదు గ్లాసులు బియ్యం వేసాను. దానికి నేను బిర్యానీ చూపిస్తున్నాను. నీళ్ళు వేసుకున్నాక ఒక్కసారి కలియబెట్టేసేయాలి.
ఇప్పుడు అన్నీ వేసాము. ఇందులో ఇంకొన్ని ఇంగ్రీడియంట్స్ ఏమేమి వేస్తాను చూపిస్తాను. ఇలా ఒకసారి కలిపేసేసుకొని మూత పెట్టేసి నీళ్ళన్నీ ఎగిరిపోయి నూనె తేలే వరకు సిమ్లో పెట్టేసి ఉంచేయాలి. ఇది కొంచెం గ్రేవీలాగా అయ్యే వరకు మనం ఎగరబెట్టుకోవాలి. ఇది నీరులాగా ఉంది కదా, కొంచెం గ్రేవీలాగా అవ్వాలి. ఇది మష్రూమ్. ఈ కర్రీని మనము చపాతీలో కానీ రైస్లో కానీ తినొచ్చు. చపాతీలో చాలా బాగుంటుంది. ఇలా ఫ్రై టైప్ కూడా తినొచ్చు. ఇప్పుడు గ్రేవీ అంతా దగ్గరికి అయిపోయింది చూసారా. ఇప్పుడు ఇది రెడీ అయిపోయినట్టు బిర్యానీకి. మనం బిర్యానీ ఎలా చేసుకుంటాం, ఒక లేయర్ రైస్, ఒక లేయర్ కర్రీ, ఒక లేయర్ రైస్, ఇంకొక లేయర్ కర్రీ అలా వేసేసుకుని కొంచెం నెయ్యి, పుదీనా, కొత్తిమీర ఇవన్నీ వేసేసుకుని దమ్ పెడతాం కదా. రైస్ని ఫిఫ్టీ పర్సెంట్ ఉడకబెట్టేసి రైస్ని అలా వేసి మనం దమ్ చేసేయడమే. రైస్ ఉడికేటప్పుడే ఒక రెండు స్పూన్లు బటర్ వేసేసేసి బిర్యానీ చేసేస్తుంటా. నెయ్యి కూడా వేసుకునే వాళ్ళు నెయ్యి వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఎలా వీలైతే అలా చేసేస్తుంటా. ఒక్కోసారి నెయ్యి, ఒక్కోసారి బటర్ ఇలా వేస్తూ ఉంటా.